నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. A P cabinet green signal ఇచ్చింది. ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గతంలో వీళ్ళు ఎన్నికల హామీలో భాగంగా ఏవైతే తెలిపారో వార్డు సచివాలయ వార్డు గ్రామ సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఉండబోతున్నాయి. వీళ్ళు గతంలో చెప్పారు మా ప్రభుత్వం వస్తే చేసి తీరుతామని. ప్రతినిత్యం నిన్న అమరావతిలో క్యాబినెట్ మీటింగ్ జరిగింది నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన. సో ఈ మీటింగ్ లో వీళ్ళు కొన్ని కీలకమైన అంశాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా ఇప్పుడు ఇది ఒకటి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా ట్రాన్స్ఫర్ బదిలీలు, ఎందుకంటే వీళ్ళందరూ ప్రతినిత్యం జనాల్లో ఉంటారు. సో వీళ్ళకి బదిలీలు ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి ససేమిరా ఓకే కూడా చెప్పింది. డాక్టర్స్ అంటే వైద్యులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు మినహా మిగతా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఉండాలి యథావిధిగాని క్యాబినెట్ ఆమోదం చేసింది. సో దీని ద్వారా ఏమవుతున్నాం, వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళొచ్చు, ప్రజల సమస్యలు సాల్వ్ చేయొచ్చు, ప్రజల్లో ఉండొచ్చు, ప్రజా సమస్యలు తెలుసుకోవచ్చు, ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పనిచేయొచ్చు. సో ఈ విధంగా ఏంటంటే ప్రజా సమస్యలు ఏమన్నాయో జనాన్ని ప్రభుత్వానికి కూడా క్లియర్గా తెలుస్తాయి. ఈ దిశగా బాగుంటుందని యోచించిన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో గ్రామ వార్డు సచివాలయాల పనిచేసే ఉద్యోగస్తులు కూడా మీకు ట్రాన్స్ఫర్స్ ఉండబోతుంది. దీంతో పాటు పోలీసు, గ్రామ పంచాయతీ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్స్ యథావిధిగా ఉంటాయని నిన్న క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో ఇది ఎగిరి గంతేసే వార్త. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దీంతో పాటు నిన్న అధ్యక్షతన ఒక మీటింగ్ కూడా జరిగింది. G O two one G O two seventeen కూడా రద్దు చేసింది, రద్దు. సో మత్స్యకారులకు ఒక గుడ్‌న్యూస్ ఇది నిన్న జరిగిన మీటింగ్లో. నెక్స్ట్ నూతన మద్యం విధానం పాలి న్యూ నూతన మద్యం పాలసీ విధానంలో కూడా ఒక రూల్ తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. సో సరసమైన ధరకే నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేసే యోచనలో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఓ నిర్ణయం కూడా తీసుకుంది. ఇప్పుడు వార్డు సచివాలయం వార్డు సచివాలయ ఉద్యోగస్తులకి, నెక్స్ట్ ఇంకా పోలీస్ కానీ పంచాయతీ సెక్రటరీ వీళ్ళందరూ కూడా యథావిధిగా ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. నేను జరిగిన మీటింగ్లో క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇచ్చేసింది. ముఖ్యంగా మీరు చేయవలసిన ప్రధాన అంశం ఏంటంటే కరప్షన్ చాలా బాగా జరుగుతుంది. డౌన్ టు బాటమ్ మనకి ఏంటంటే లోతుగా దర్యాప్తు చేస్తే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కరప్షన్ బాగా చేస్తున్నారు. అంటే మీకు ఈ వస్తువు తీసుకొస్తే ఇంత జరుగుతుంది, ఇంత తీసుకుంటాం, మాకు ఇంత ఇవ్వండి ఇంత ఇవ్వండి ఏవో జరుగుతున్నాయి మాకు వచ్చిన సమాచారం మేరకు. సో ఇలాంటివి కూడా నిర్మూలించి కరెక్ట్గా ప్రభుత్వం మీకు మంచి సపోర్ట్గా ఉంది కాబట్టి ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వానికి ఏం చెప్పాలో, ప్రభుత్వం ద్వారా ఏం జనాలకు తీసుకెళ్ళి నేరుగా మీ యొక్క బాధ్యత అయితే వహించండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసింది. సో ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. మిస్యూజ్ మాత్రం మాత్రం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మాత్రం ఎవ్వరు మాత్రం చేయకండి. నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి సరిగ్గా లేదు. సో ముఖ్యంగా రోడ్ల మీద ఫోకస్ పెట్టండి, రోడ్లు మరమ్మతులు చేపట్టండి.
ఎందుకంటే రోడ్సే ఫస్ట్ కదా, రోడ్స్ చూపించాను అందుకే ఎంత అధ్వానంగా ఉన్నాయో. సో కూటమి ప్రభుత్వం వెంటనే వాటి మీద కూడా ఫోకస్ పెట్టి కసరత్తు చేసి పనులు అయితే స్టార్ట్ చేయండి, లేదా చాలా అంటే చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంచెం వీటికి కూడా ఫోకస్ పెడతారని రాష్ట్ర ప్రజల తరపున మేము కూడా డిమాండ్ డిమాండ్ అయితే మీకు చేస్తున్నాం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.